group one పరీక్షపై ఎందుకు నిర్లక్ష్యం? దీనిపై మూడు వారాల్లో కౌంటర్ దాఖలు చేయండి, tspsc అధికారులకు హైకోర్టు ఆదేశం. సో ఇదంతా జరిగేటప్పుడు నిన్న కోర్టులో ఒక కన్వర్షన్ ఏం జరిగిందంటే, ఒక ముగ్గురు కోర్టును ఆశ్రయించారు కాబట్టి అవి ఎవరికి లేని బాధ, మూడున్నర లక్షల మందికి లేని బాధ వీళ్ళ ముగ్గురికి అయిందని అన్నారట tspsc నుంచి ఆ వాదించినటువంటి అడ్వకేటు. సార్, ఇది మూడున్నర లక్షల మంది బాధే, అందరు పోలేరు, అందరికీ అంత నాలెడ్జ్ లేదు కాబట్టి ఆశ్రయించలేదు తప్ప, ఈ బయోమెట్రిక్ విధానం ఏదైతే ఉందో మీరు ఎందుకు తీసేసారు? మన ఇచ్చినటువంటి ఏదైతే ఓఎంఆర్ షీట్ ఉందో దాంట్లో ఒక మేల్ ప్లేస్లో ఇంకో మేల్ పోయి ఎగ్జామ్ రాయొచ్చు. ఏముంది, హాల్ టికెట్ పైన ఒక కలర్ ఫోటో పెట్టేసి జీరాక్స్ తీసేస్తే, కలర్ జీరాక్స్ తీసేసి వేరే ఎవరు రాస్తారో వాళ్ళ ఫోటో పెట్టుకొని కలర్ జీరాక్స్ తీసుకొని పోయి ఎగ్జామ్ రాయొచ్చు. అక్కడ ఓఎంఆర్లో ఫోటో లేదు, ఎట్ the same time ఇక్కడ చెక్ చేసే కూడా ఆయన ఫోటోనే ఉంటుంది, ఆటోమేటిక్గా సరిపోతుంది కదా. సో ఆధార్ కార్డులో ఉన్నటువంటి ఫోటోలు ఎంత గుర్తించాల్సిన గుర్తించేంతగా ఏముండవు కాబట్టి ఇది ఒక మూడు ముగ్గురు వ్యక్తుల సంబంధించింది అని అనుకోవడం మాత్రం తప్పు, అందరికి కూడా. ఎందుకంటే రెండు వేల పదహారు గ్రూప్ టూలో ఓఎంఆర్లో అడ్రస్లు ఉన్నాయి, ఫోటో ఉంది, పేర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తర్వాత మొన్న బయోమెట్రిక్ విధానం తీసుకొచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే, గతంలో ఆల్రెడీ కోదాడ నుంచి, అంటే నల్గొండ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి అప్పుడు పెద్ద ఎత్తున ఒకరి ప్లేస్లో ఒకరి ఎగ్జామ్లు రాస్తేనే టీఎస్ఎల్పిఆర్బి బయోమెట్రిక్ విధానం అనేది తీసుకొచ్చింది మొదటిసారి ఈ రాష్ట్రంలో. సో దానిని ఒకరి ప్లేస్లో ఒకరు ఫోటోలు పెట్టి రాస్తారు కాబట్టి ఇప్పుడు ఆ బయోమెట్రిక్ విధానమే లేదు కాబట్టి ఫ్రాడ్ జరగడానికి అవకాశం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. సో కాబట్టి ఇకపై ముందు ఎగ్జామినేషన్స్ అయినా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనేది మా నుంచి కూడా ఒక చిన్న సజెషన్. సో రాష్ట్రంలో group 1 పరీక్ష నిర్వహణ ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని టీఎస్పీఎస్సీపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. group 1 prelims నిర్వహణ సమయంలో అభ్యర్థులు బయోమెట్రిక్ ఎందుకు తీసుకోలేదని, ఓఎంఆర్ షీట్లపై హాల్ టికెట్ నెంబర్, అభ్యర్థుల ఫోటో ఎందుకు లేదని ప్రశ్నించింది. పూర్తి వివరాలతో మూడు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. తదుపరి విచారణ జూలైకి వాయిదా వేసినట్టు కనిపిస్తుంది. సో group 1 అభ్యర్థులు బి ప్రశాంత్, బండి ప్రశాంత్, హరికృష్ణ పిటిషన్ వేశారు. దీనిపై జస్టిస్ మాధవీదేవి ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. ఇప్పుడెందుకు చర్యలు చేపట్టలేదు? tspsc తరఫున స్టాండింగ్ కౌన్సిల్ రామ్ గోపాల్ వాదనలు వినిపించారు. బయోమెట్రిక్ విధానం కోసం కోటిన్నర వరకు ఖర్చు అవుతుందన్నారు. అలాగే దాదాపు పది లక్షల హాల్ టికెట్ల పై నెంబర్ ఫోటోలను ముద్రించడానికి కూడా కోట్లలో వెచ్చించాల్సి వస్తుందని చెప్పారు. పరీక్షకు హాజరు కాని వారి విషయంలోనూ ఈ చర్యలు చేపట్ట చేపట్టాల్సి వస్తుందని, దీంతో ప్రజాధనం వృధా అవుతుందని చెప్పారు. పరీక్ష సమయంలో ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టాలన్నది tspsc విచక్షణ అధికారమని, group 1 prelims మూడు పాయింట్ ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారని, వారి నుంచి ఎలాంటి ఫిర్యాదులు లేవన్నారు. కేవలం ముగ్గురు అభ్యర్థులు కోర్టుని ఆశ్రయించారని పేర్కొన్నారు. ఈ వాదనను ధర్మాసనం తప్పుపట్టింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ group 1 prelims నిర్వహించే సమయంలో అన్ని చర్యలు పకడ్బందీగా తీసుకొని ఈ నెల పదకొండు మాత్రం ప్రజాధనం వృధా అవుతుందని చర్యలు తీసుకోవాలని చెప్పడం సరికాదని పేర్కొంది. పరీక్షలను పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహించడం tspsc బాధ్యతని, నగదు గురించి ప్రస్తావన అవసరం లేదని ఇక్కడ ఉన్నటువంటి హైకోర్టు వ్యాఖ్యానించింది. సో దీనిపైన మీరు కూడా మీ ఒపీనియన్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Do or die app ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ గ్రూప్ ఫోర్ సంబంధించి, గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించి do or die publication Indian polity expected papers మార్కెట్లో అవైలబుల్ ఉంది. పాలిటీ చాలా ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో తొమ్మిది నెలల్లో ఈ పేపర్లు రాసినాం. దాదాపుగా ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఇరవై ఒకటి పేపర్లు ఉన్నాయి. దాన్ని తీసుకొని మీకు కంపల్సరీ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you, thank you so much.